మూఢమి అంటే నవగ్రహాలు సూర్యుడి చుట్టూ తిరుగుతాయి. వీటిలో భూమి కూడా ఒక గ్రహమే. భూమి సూర్యుడు ఒక గ్రహానికి ఒకే వరుసలో ఉన్నప్పుడు ఆ గ్రహం భూమి మీద ఉన్నవారికి కనబడదు. దీన్నే అస్తంగత్వం లేదా మూఢమి అంటారు. గురుమూఢమి, శుక్రమూఢమి. గ్రహాలకు రాజు సూర్యుడు. సూర్యుడికి అత్యంత సమీపంలోకి ఏ గ్రహమైనా వస్తే ఆ గ్రహం తన శక్తిని కోల్పోతుంది. అలా గురువు సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు గురుమూఢమి అని, శుక్రుడు సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు శుక్రమూఢమి వస్తుంటాయి. ఆ సమయంలో అవి బలహీనంగా మారిపోతాయి. సూర్యుడికి దగ్గరగా గురు శుక్రులు వచ్చినప్పుడు గురు శుక్రుల శక్తులు తగ్గి బలహీనమైపోతాయి, నీరసపడిపోతాయి. వాటి శక్తి సన్నగిల్లుతుంది. అంటే వెయ్యి వాట్స్ కలిగిన బల్బు ముందు చిన్న దీపం పెడితే ఆ దీపం శక్తి ఎంత మామూలుగా ఉంటుందో అలాగే సూర్యునికి దగ్గరగా చేరిన గ్రహాల స్థితి అంతే బలహీనంగా ఉంటుంది. గురు శుక్రులు శుభగ్రహాలు కాబట్టి అవి సూర్యుడికి అత్యంత దగ్గరగా ఉన్నప్పుడు మూడాలుగా పరిగణించి ఆ సమయంలో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు అని చెబుతారు. ఎందుకంటే ఏ శుభకార్యానికైనా గురు శుక్ర గ్రహాల బలమే ప్రధానం. ఈ రెండు గ్రహాలు బలహీనంగా ఉన్నప్పుడు ఏం చేసినా కలిసి రాదన్నది పెద్దల మాట. మూడంలో ఏ ఏ కార్యాలు నిర్వహించకూడదంటే పెళ్లి చూపులు, వివాహాది శుభకార్యాలు జరపకూడదు, లగ్నపత్రిక రాసుకోకూడదు, వివాహానికి సంబంధించిన మాటలు కూడా మాట్లాడుకోరాదు, పుట్టు వెంట్రుకలు తీయించరాదు, గృహారంభం, గృహప్రవేశం, గృహ శంకుస్థాపనలు చేయరాదు, ఇల్లు మారకూడదు, ఉపనయనం, యజ్ఞాలు చేయుట, మంత్రానుష్ఠానం, విగ్రహాల ప్రతిష్టలు, వ్రతాలు, నూతన వధువు ప్రవేశం, నూతన వాహనం కొనుగోలు చేయటం, బావులు, బోరింగులు, చెరువులు త్రవ్వటం, వేద విద్య ఆరంభము, చెవులు కుట్టించుట, నూతన వ్యాపార ఆరంభాలు మొదలైనవి చేయరాదు. మౌఢ్యంలో చేయదగిన పనులు: జాతకర్మ, జాతకం రాయించుకోవడం, నవగ్రహ శాంతులు, జప హోమాది శాంతులు, గండ నక్షత్ర శాంతులు, ఉత్సవాలు, సీమంతం, నామకరణం, అన్నప్రాసనాది కార్యక్రమాలు, అత్యవసర ప్రయాణాలు చేయవచ్చు. ఇంటి రిపేర్లు చేసుకోవచ్చు. కొనడం, అమ్మడం, అగ్రిమెంట్లు చేసుకోవడం చేయవచ్చు. నూతన ఉద్యోగాల్లో చేరవచ్చు. విదేశాల్లో ఉద్యోగం కోసం వెళ్ళవచ్చు. నూతన వస్త్రాలు కొనుగోలు చేయవచ్చు. పితృతంత్ర కార్యాలకు పనికి వస్తుంది. మూడాల కాలంలో శుభకార్యాలు నిర్వహిస్తే ఏమవుతుందంటే మహర్షులు, జ్యోతిష్య శాస్త్ర పండితులు, అనుభవజ్ఞులు చెప్పిన దాని ప్రకారం మూడం సమయంలో ఏదైనా శుభకార్యం చేసినా అశుభం వినాల్సి రావచ్చు, కష్టం కలగవచ్చు, నష్టం వాటిల్లవచ్చు. అందుకే మూడం సమయంలో ఏ శుభకార్యం తలపెట్టరు.